కథాయాత్రలో డాక్టర్ వేదుల శ్రీరామశర్మ"శిరీష గారి కథానిక వెలుతురు పుష్పాలు వినిపిస్తున్నవారు మల్లేశ్వరరావు ఆకుల. బాబు, ఒకసారి బస్సు ఆపునాయనా. స్టాపులో ఆగకుండా వెళ్తున్న బస్సు వెనుకగా ఒగుర్చుకుంటూ మరీ అన్నాడు జగన్నాథం. జగన్నాథపురం వంతెన దగ్గర బస్సు ఎక్కి ఇంటికి చేరటం చాలా ఏళ్లుగా దినచర్య అయిపోయింది జగన్నాథం జీవితానికి. రిటైర్ అయినా పనిచేసే ప్రైవేట్ కంపెనీ తన ఉద్యోగాన్ని ఎక్స్టెన్షన్ చేసినా పైన కనబడుతున్న వయస్సు తన దృష్టిని ఎక్స్టెండ్ చేయటం లేదన్న నిరాశ తనని దిగదీస్తున్న బ్రతుకు తెరువులోని అలసటని బయటకు కనపడనీయకుండానే సదా విశ్వప్రయత్నం చేస్తున్నాడు జగన్నాథం. కీచుమంటూ బస్సు ఆగింది. కండక్టర్ డోర్ తీసి నవ్వుతూ ఆహ్వానించాడు. జగన్నాథానికి మహాశ్చర్యం అనిపించింది. ఏళ్ల తరబడి నిత్యం చూసుకునే ముఖాలైనా ఎప్పటికప్పుడు కొత్తగానే మాట్లాడే కండక్టరు ఇలా నవ్వడం విడ్డూరం అనుకునేటంతలో చిరాగ్గా ముఖం పెట్టి, తప్పుకొని ఆడోళ్లకు దారిరా అన్నాడు కండక్టర్. జగన్నాథానికి ఏమీ అర్థం కాలేదు. ఓ 18 ఏళ్ల పడుచుదనం తనని అధిగమిస్తూ గబగబా బస్సులోకి ఎక్కడం, కండక్టర్ వెకిలిగా నవ్వడం నిమిషాల్లో జరిగిన చర్య. జగన్నాథానికి అప్పుడు అర్థమైంది ముందటి నవ్వు ఎవరి కోసమో. స్త్రీలకు కేటాయించని ఓ సీట్లో కిటికీ పక్కన కూర్చుని భారంగా ఊపిరి తీసుకున్నాడు జగన్నాథం. బస్సు వంతెన దాటుతోంది. జగన్నాథం గతంకు భవిష్యత్తుకు వారధే కాదు, తన బాల్యానికి వార్ధక్యానికి వేసిన బంధం ఆ వంతెన. మారుతున్న కాలాన్ని, వ్యవస్థను, విలువల్ని, భిన్న మనస్తత్వాల్ని ప్రతిబింబించే ఆ వంతెన దాని పరిసరాలను పరిశీలించడం వ్యక్తిగా తన వికాసానికి ఎంతో ప్రయోజనకారి అయిందనుకుంటూ తన మధ్యతరగతి మందహాసాన్ని కొనసాగిస్తున్నాడు జగన్నాథం. బస్సును షేక్ డాన్స్ చేయిస్తూ ముందుకు నడుపుతున్నాడు డ్రైవర్. దబదబా బస్సు రేకుల చప్పుడుతో మార్కెట్ సెంటర్ అరుపు వినవచ్చింది. ఆగకుండానే ఖాళీ పట్టాలు, గోనె సంచి కట్టలు బస్సులోని వాళ్ల తలలు, నడుములు, కాళ్లకు తగిలించుకుంటూ ఏకలవ్యులంతా దీక్షతో దిగేవాళ్లు దిగుతున్నారు, ఎక్కేవాళ్లు తమ ప్రయత్నాలు చేస్తున్నారు. కల్పనా సెంటర్, కల్పనా సెంటర్ మళ్ళీ దబదబా చప్పుడు బస్సు ఆగింది. నెలలు నిండని చంటి బిడ్డలతో అరడజను మంది ఆడవాళ్లు సినిమా సరదాతో బిలబిలా దిగారు.
రకరకాల రంగుల ప్రలోభాల కటౌట్లు, అటు ఇటు స్వాగతాలను పలికే సినిమా వీధి అది. జనాలు ప్రభంజనంలా క్యూలు కడుతున్నారు. సుమారు శతాబ్ది క్రితం నిర్మించబడి సకల కళామ తల్లికి అలుపు సలుపు లేకుండా సేవలందించే సూర్యకళామందిరం బోసినోరు వెళ్ళబెట్టి జాలిగా చూస్తోంది. ఆ రోజు సంగీత కార్యక్రమం, నాటక ప్రదర్శన ఉన్నట్టున్నాయి. ముసలాడికి దసరా పండుగల లైట్లతో వెలుగులను వెలార్చుతోంది. ప్రాచీన కళల్ని సినిమా తిమింగలం నేడు మింగేస్తే సహజ నటనా సంస్కృతి విరులు పరిమళించేదెక్కడా? జగన్నాథానికి సూర్యకళామందిరం చూడగానే గత వైభవ స్మృతులు, యంగ్మెన్స్ హ్యాపీ క్లబ్ గానసభలు అందించిన మహాకళాకారులు కళ్ళల్లో మెదిలి మనస్సు మరింత ఆర్ద్రమైంది. కొంచెం జరుగురు అంటూ ఇద్దరు కుర్రాళ్ళు జగన్నాథాన్ని మూలకు నెట్టేసి ఒళ్ళో కూర్చున్నట్లుగా కూర్చున్నారు. వాళ్ళ చేతుల్లో చుట్ట చుట్టినట్లున్న నోట్స్ పుస్తకాలు, క్రికెట్ బ్యాట్లు, నోటి నుండి సిగరెట్ వాసన, విలాసాలు. ఆ కాలేజీ విద్యార్థులపై నుండి దృష్టి మరల్చిన జగన్నాథంకు ఆనందభారతి జనంతో నిండి ఉండటం గమనించాడు. అది రాజకీయ పార్టీ వాళ్ల మీటింగు, మినిస్టర్లు వస్తున్నారట. రెగ్యులర్ ట్రాఫిక్ను మరింత ఇబ్బంది పెడుతూ బస్సులను ఆపారు. అసలు అన్ని హంగులు పుష్కలంగా ఉండి కూడా మన దేశం ఇలా వెనకబడి ఉండటానికి కారణం ఏమిటో జగన్నాథం బుర్రలో తళుక్కున మెరిసింది. స్టార్లు, మినిస్టర్లు, క్రికెటర్లు, భజన సంఘాల వారి వెనుకబాటుతనమే దేశ సంస్కృతి వెనకబడటానికి కారణం. మంది మనసులకు మనుషుల విభజనలే వారి ప్రగతి పూర్ణబింబానికి పట్టిన గ్రహణాలన్నదే జగన్నాథం అభిప్రాయం. నేటి తరంలో సహజమైన ప్రేమ, ఆప్యాయత, పెద్దల ఎడ గౌరవం, ఆదరణలు అన్నీ కొరవడ్డాయి. వాటికి నెలవై నిలిచిన ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కుప్పకూలడమే కారణం అంటాడు జగన్నాథం. ఒక బాడీలోని పార్ట్స్గా ఉండవలసిన వాళ్ళు ఏ పార్టుగా పార్టు విడిపోయి అపార్ట్మెంటుల్లో ఎగిరిపోతున్నారు. ఈ కాలానికి పెద్దల్లోని మమకారం, ప్రేమ, గౌరవం, పరోపకార బుద్ధులు, అందున్న ఆంతర్యాలు, అర్థాలు వీళ్ళకి ఎలా తెలుస్తాయన్న సందేహం కలుగుతుంది. ముందు వెనక సీట్లలోని కుర్రాళ్ళు అమ్మాయిలకు ట్రయల్స్, రియాక్షన్స్ ఇలా రాయడానికి వీల్లేని భాషలో నిర్లజ్జగా అభినయాలతో వివరిస్తున్నారు. గుట్కా ప్యాకెట్లు చింపి నోట్లో పోసుకుని మరీ వింటున్నారు మిగతా వాళ్ళు. బస్సు మళ్ళీ బయలుదేరుతుండగా గబగబా అడుగులు వేసుకుంటూ ఇద్దరు మధ్య వయసు ఆడవాళ్లు బస్సులోనికి చొరబడి నిలబడి భారీగా ఊపిరి తీసుకున్నారు. ఒకరు మున్సిపల్ ఉద్యోగిని, మరొక ఆమె టీచరు.
జగన్నాథానికి గత కొద్ది సంవత్సరాలుగా పరిచయమైన మొహాలే. వాళ్లను చూస్తే అభినందించాలన్న ఆలోచన వచ్చినా జాలేస్తూ ఉంటుంది. స్త్రీ సహజమైన సౌకుమార్యం, ప్రశాంతతత్వం స్థానంలో ఇలాంటి కంగారులు, టెన్షన్లతో వాడిపోయిన మందారాల్లా ఉన్నారు. మళ్ళీ ఇంటికి వెళ్ళగానే పని చట్టంలో గిరగిరా తిరగక తప్పదు. సమానత్వం పేరుతో సహజ స్వేచ్ఛను, ప్రశాంతతను తమ వేళ్ల సందుల్లోంచి జార విడుచుకుంటున్నారనే జాలి, ఆప్యాయత లోటవుతున్నది అవగాహన. వేడి నీళ్ళకు కాస్త చన్నీళ్లు తోడైతే దొరికే గోరువెచ్చని హాయిపోయి చన్నీళ్లే మిగులుతూ కన్నీళ్లు కాకూడదు. మగమహారాజులు తమ సరదాలకు, జల్సాలకు వృధాగా డబ్బు తగలేకుంటే ఇంటి భారం తన కాళ్ల మీద మోయవలసిన దుర్గతి స్త్రీకి ఉండదేమో. అవగాహన లోపం ఉన్నందువల్లనే ఉభయులు ఉద్యోగాలకెళ్లే కుటుంబాల్లో నడిచే చరిత్రను పరికిస్తే నేడు తెలిసే నగ్న నిజాలు ఎన్నో జాలి కలిగిస్తున్నాయి. బస్సు ఇంజిన్ ఆపకుండా సౌండ్ పెంచి సౌండ్ పెంచి తగ్గించి పొగ వదులుతూ కాలుష్యాన్ని మరింత పెంచుతూ చుట్టూ పంచుతూ ఇక బయలుదేరేస్తోందన్నట్టుగా హడావుడిని చేస్తున్నాడు డ్రైవరు. పక్క బస్సులో పోటీగా యత్నిస్తున్నాడు. విసుక్కుంటున్న లోనున్న జనం మాటలు విన్నట్టుగా లేదు. మరొక బస్సు వచ్చి దాని ముందు ఆగ్గానే సంధించిన బాణంలా బయలుదేరింది బస్సు. కొత్తపేట గాంధీబొమ్మ స్టాపులో మొక్కుబడిగా ఆగి బయలుదేరింది. జగన్నాథం కళ్ళు ఆ విగ్రహం స్థితినే కాదు, ఆ పరిసరాలను కూడా తడిమాయి. చిరుతిళ్ళు అమ్మే తలపండినమ్మ గంపెడు పిల్లల్ని కన్నతల్లిలా మూగిన పిల్లలకు మాగిన పళ్లను చిరుతిను బండారాలను ఆప్యాయంగా అమ్ముతోంది. రోజూ తినే అన్నం, ఆవకాయ లాంటి వాటి మీద మనకు విసుగు ఎలాగరాదో జగన్నాథానికి ఇలా తనకు నిత్యం పరిచయం అవుతున్న వాటినే పరిశీలిస్తూ ఉండటం అదో తృప్తి. టూ టౌన్ సెంటర్ వచ్చింది. బస్సులో తొక్కుళ్ళు తోపులాటలు మరింత ప్రారంభమయ్యాయి. వేడివేడి వేరుశనక్కాయలు అమ్మే బండి దగ్గర ఇద్దరు కానిస్టేబుల్స్ బొజ్జ నెగడదన్ని నిలబడి ఉచితంగా ఒక్కొక్క వేరుశనక్కాయ తింటూ మీసాలు సవరించుకుంటూ కబుర్లు చెప్పుకున్నారు. బక్కచిక్కిన ఆ బండివాడు బేరం కోసం దిగులుగా ఎదురు చూస్తున్నాడు. ఏయ్, తినకాయలకు 2 రూపాయలు అవుద్ది పెట్టు అని బండివాడంటే ఎంతో బావుండని జగన్నాథానికి విచిత్రమైన ఆలోచన వచ్చింది. సరే, ఫ్రీడమ్కి బ్రేకులు వేస్తూ ఫినాయిల్ అయినా పట్టేయడమే ఫిలాసఫీ అయిపోయిన పోలీసు వాళ్లను అలాగే అడగ్గల దమ్ము ఈ ప్రజాస్వామ్యంలో ఎంతమందికి ఉన్నది? అది ప్రశ్నార్థకమే.
ఓ కానిస్టేబుల్ ఫుట్బోర్డు మీద ఉన్నవాళ్లపై అజమాయిషీ చేసి తను ఫుట్బోర్డుపై వేలాడుతూ నిలబడ్డాడు. ఒక చేతిలో క్యారేజీ, వాటర్ బాటిల్తో బ్యాగు, మరొక చేతిలో ఆఫీస్ ఫైల్తో అతి కష్టం మీద బస్సు ఎక్కవలసి వచ్చినా నోట్లో సిగరెట్ మాత్రం వదలకుండానే లోపలికి ప్రవేశించిన ఓ ప్రభుత్వోద్యోగి. 45 ఏళ్ల అతన్ని పరిశీలించడం జగన్నాథకు మహాసరదా. ప్రొద్దున్న సాయంత్రం ఎవరు ఏమైనా, బస్సు ఎంతసేపు ఆగినా, ఏ గందరగోళం సాగినా అతను క్రమం తప్పగా ఆచరించే పని ఒకటి ఉంటుంది. బస్సు ఎక్కగానే ఎలాగో అలా దొరికిన ప్లేసులో మత్తుగా కళ్ళు మూసుకుని యోగ నిద్రలోకి జారిపోవడం. మధ్య ఏదైనా చప్పుడైతే కళ్ళు తెరిచి మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళడం అతని ప్రత్యేకత. బస్సు భానుగుడి సెంటర్లో ఆగింది. నగరంలోని సాయం సంబరమంతా ఆ సెంటర్లోనే కనిపిస్తోంది. అందం, ఆనందం అరడజన అమ్మాయిల రూపంలో తుళ్ళుతూ బస్సులో ప్రవేశించాయి. ఎక్కడో స్విచ్ నొక్కితే మరెక్కడో లైటు వెలిగినట్టు మరో అరడజన జీన్సు బ్యాగీలతో నూనూగు మీసాల బాడీగార్డుల్లా బస్సు ఎక్కారు. పోటాపోటీలతో కిళ్ళీ షాపులోంచి హై వాల్యూమ్ మ్యూజిక్ వినిపిస్తోంది. ఊకదంపుడుగా వివిధ వాద్యాల తెలుగు పాటలే అవి. శబ్ద కాలుష్యాన్ని పుష్కలంగా పంచుతున్నాయి. బస్సులోని యువత ఆ సంగీతానికే కాళ్ళు చేతులు విచిత్రంగా ఊపుతున్నారు. మనసెక్కడుందో తెలియదు. టెరికాట్ ప్యాంట్ మీద ఇస్త్రీ చేసిన ఖద్దరు లాల్చీ వేసుకున్న ఓ గడ్డం వ్యక్తి చుట్టూ మూగిన ఓ 10 మందితో ఏదో చర్చిస్తున్నాడు. ఏదో ఇస్తానని, పని చేయిస్తానని చెబుతున్నాడు. వాళ్ళు దండాలు పెట్టి మరీ దిగిపోయి వెళ్ళిపోయారు. జగన్నాథం వెనుక సీట్లో కూర్చున్నవారు ఇతని గురించి మాట్లాడుతున్న దాన్ని బట్టి ఓ ఎదుగుతూ ఉన్న రాజకీయ నాయకుడని అర్థమైంది. వాళ్ళ సంభాషణ వైపు ఓ చెవి పారేశాడు. మొన్న జంక్షన్లో రాస్తారోకో, కాలనీ దీక్షకు వెనకాల ఉన్నది అతని హస్తమే. అంతేకాదు, బంద్ పార్టీ మీటింగులకు ఎమ్మెల్యేలు ఇతన్నే పిలుస్తారు. ఇంతకు ఇతను ఎవరో తెలుసా? ఏమో, నాకేం తెలుస్తుంది. ఏ రాజకీయ నాయకుడు కొడుకో అయ్యుంటాడు. నువ్వు మరీ పూర్వకాలంలో ఉన్నావు. మన జోడు థియేటర్ల దగ్గర బ్లాక్ టికెట్లు అమ్మేవాడు గుర్తుందా? ఆ రౌడీయే ముదిరి రాజకీయ నాయకుడు అయ్యాడు. నిజంగానా? ఇవాటి పాలిట్రిక్స్కి పాలిట్రిక్స్ ఇవే. జగన్నాథ మనసు ఒకసారి కలుక్కుమంది. తనెరిగిన రాజకీయ నాయకులు చేతలతో, చిత్తశుద్ధితో, నిరాడంబరత్వం విజ్ఞతలకు పునాదిగా నిలిచి మరీ 10 మందికి ఆదర్శంగా, అనుసరణీయంగా ఉండేవారు. ఈనాడు ఇలా డబ్బు, గూండాగిరీలు, స్వార్థం, కులతత్వం ఇటుకలు పేర్చిన తమ రాజకీయ భవన నిర్మాణాన్ని కొనసాగిస్తున్నారు. మేధావులు సొంత గదులకే పరిమితమై తమ విజ్ఞాన వీచికల్ని కాగితాలపై వెళ్ళగక్కి కాస్త ఉపశమనాన్ని పొందుతున్నారు. అంతే.
స్వర్ణభారతి అపూర్వ చరిత్ర మరిచి స్వరణభారతిగా నిలిపే ప్రజలు వారి మనోగతి నిరాక్షరాస్యులుగా తమ ఆలోచనలతో ఆత్మగౌరవంతో అడుగు ముందెయ్యకపోవడమే లోపం. బహుకృత వేషాలతో 10 నాల్కలతో సతమతమయ్యే జనాలను మాటల ప్రలోభం పెట్టి ఓటు హక్కును బూడిదలో పన్నీర్లా చేస్తున్నారనేది నగ్న సత్యం. దీన్ని ఈ ప్రజలు గ్రహిస్తే ఈ దేశానికి పట్టిన గ్రహణం వీడినట్లే. బస్సు బయలుదేరింది. మీరు దురదృష్టవంతుల అంతర్భాగాల్లోని రాచపుండ్లను రూపుమాపడానికై నడుం కట్టి నిలువెత్తు కట్టడంగా అభయమిస్తున్న క్యాన్సర్ హాస్పిటల్ నాగమల్లి తోట స్టాపుల్లో నుంచి బస్సు ముందుకు కదులుతోంది. రోడ్డుకు అటు ఇటు మందహాసం చేస్తున్నట్టి విద్యా ప్రగతి నిలయాల్ని దాటుకుని సాగిన బస్సు సర్పవరం జంక్షన్లో ఆగింది. ఆ సెంటర్లో తెలుగు వెలుగుల తేజపుణ్యంగా దిగంత కీర్తి హస్తాన్ని చాటుతున్న నాయకుడు ఎన్టీఆర్ నిలవెత్తి విగ్రహం నిండుగా నిలిచింది కూడల్లో. ఆ టైంలో ఈ బస్సు మీదే ఆధారపడిన అలవాటు పడ్డ ప్రయాణికులు ఏగల్లా మూగేశారు. ఇటు గైగోలుపాడు సర్పవరాలకు రోడ్డు, అటు వాకలపూడి బీచ్ రోడ్డు, వచ్చిన రోడ్డుకు అభిముఖంగా పిఠాపురంకు సాగే రోడ్డులకు ప్రగతిని దాటే జంక్షను ఇదే. ఎంతో మార్పు వచ్చింది. ఇక్కడున్న మార్కెట్కు ప్రత్యేకత ఉంది. చుట్టుపక్కల పల్లెల నుండి పళ్ళు, కూరగాయలు, అపరాలు అనేకం అమ్ముకోవడానికి వచ్చే అనేక మంది ఆ జంక్షన్లోనికి దళారులకు నిత్యం మోసపోతూ ఉంటారు. వాళ్ళ యుక్తులకు కుయుక్తులకు బలవుతుంటారు. అక్కడే అధిక వడ్డీకి తాత్కాలిక అప్పులు ఇస్తూ జలగల్లా పీల్చేసి చిట్టి వ్యాపారస్తులు సైకిలు, మోటార్ సైకిలు మీద వచ్చి పగలంతా పల్లె వ్యాపారస్తులు పడిన కష్టాన్ని క్షణాల్లో నొల్లుకుపోతూ ఉంటారు. రకరకాల వృత్తులు ప్రవృత్తులు చిత్ర మనుష్కులకు విచిత్ర కూడలి ఇది. బస్సు కిటకిటలాడిపోతోంది. డోరు కింద కనబడ్డ ఒక దృశ్యం జగన్నాథాన్ని కదిలించింది. నిండు కుండలా నిలిచిన గర్భిణీ స్త్రీ ఆమె భర్త కొడుకుల్ని సముదాయిస్తోంది. తన నొప్పులు మరచి మమతామూర్తిగా వాళ్లకు మరింత ధైర్యం చెప్తోంది. నువ్వు జాగ్రత్తగా బేరాలు చూడు, అమ్మను హాస్పిటల్లో ఉంచి నేను పొద్దునే వచ్చేత్తా అని చెబుతున్న తండ్రిని ఆపి, ఒరే కన్నా, ఆ గిన్నెలో అన్నం పప్పుసారు ఉందరా, మర్చిపోక తిను, తిరగమాకు అంటూ కొడుకుపై ఆప్యాయత కురిపించిందిగా ఆ తల్లి.
ఆ తల్లి మనసు. కళ్ళు చెమరుస్తున్నాయి. బాధను పళ్ళ బెగుతో అనుభవిస్తూ సృష్టికి ప్రతి సృష్టిని చేయు ప్రకృతి పరిపూర్ణ స్వరూపంగా ఉందామె. నాన్న, నాకెందుకు ఈ పైసలు, అమ్మ కోసం హాస్పిటల్లో ఇవ్వాలి కదా, ఉంచు అంటూ కన్నతల్లి ఏళ్ల తనకున్న అభిమానాన్ని చాటుకుంటున్నాడు ఆ కుర్రాడు. తన అమ్మను బస్సు ఎక్కించడానికి అయ్యకు సాయపడుతూ వచ్చాడు. బస్సులోని వారు పార్లమెంటు సీట్ అంత భద్రంగా ఆక్రమించుకుని వదలకుండా కూర్చున్నారు. ఆడవాళ్ళు కూడా ఎవరూ ఆ గర్భిణీకి సీటు ఇయ్యడం లేదు. జగన్నాథం తన సీట్లోంచి లేచాడు. తల్లి లాంటిది, తల్లి కాబోతోంది, మనం నిలిచి ఆమెను కూర్చోబెడదాం అన్నాడు కుర్రాళ్లతో. మానవత మొగ్గ తొడిగింది. ఆ కుర్రాళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యారు. మీరు పెద్దవారు కూర్చోండి, పర్వాలేదు, మేము లేచి ఆమెకు సీటు ఇస్తాం అనడంతో జగన్నాథానికి ఎంతో ఆనందం, ఆశ్చర్యం కలిగాయి. ఆమె ప్రక్కన భర్త ఉండడం ఎంతైనా ఈ సమయంలో అవసరం కదా అంటూ మానవీయత మారుటాకు వేసింది. వాళ్ళని సరిగ్గా కూర్చొని ఇచ్చాడు. చుట్టుపక్కల సీట్లలోని కాలేజీ అమ్మాయిలు, మహిళలు గిల్టీగా ఫీల్ అవడం జగన్నాథం గమనించకపోలేదు. ఇప్పుడు అందరిలోనూ అపూర్వంగా జాలి, మానవత్వం కళ్ళ అంచుల్లో నిలిచాయి అనడానికి నిదర్శనంగా టీచరమ్మ కాస్త పాలు త్రాగమంటూ తన బాటిల్లో మిగిలినవి ఇవ్వడం, మరో పెద్దావిడ తన భర్తను లేపి గర్భిణీని తన ఒళ్ళో కాస్త వీలుగా పడుకోమనడం అన్నీ జగన్నాథంలో మనసు మరింత తృప్తితో వెలిగిపోయేలా చేశాయి. విభిన్న మనుషులు, వింతైన మనస్తత్వాలు ఉన్న దేశం మనది. మమత మానవతలతో ముందు అడుగేస్తేనే ప్రగతి. ఎన్నింటిలోనో తరాలు, అంతరాలు, వ్యత్యాసాలు ఎన్నున్నా అంతరంగపు అట్టడుగు పొరల్లో అమృతధారలు ఉన్నాయి, సహజీవనం సాగిస్తూనే ఉన్నాయి. మనం అందరం మానవులం, ఈ సమాజ నందనవనానికి సౌరభాలం. ఈరోజు నాటే స్వచ్ఛమైన మానవతా విత్తనాలు సౌభ్రాతృత్వాలు తరువులు కావాలి. సత్యశాంతి వెలుగుల్ని పుష్పిస్తాయంటున్న భరోసాగా పూర్ణ గర్భిణితో బస్సు కదిలింది. జాతీయ రహదారిపై హుందాగా సాగుతోంది.